誰が起こるか。

వచ్చినాక మాకు మేలే జరిగింది మాకు సంతోషంగా ఉంది మాకు వచ్చి మూడు లక్షలు మాకు సహాయం ఇచ్చిపోయింది మా కుటుంబరాన్ని మమ్మల్ని ఆదుకొని ఆమెకి ధన్యవాదాలు మాకు మాది గ్యానికి పెంట తాటిపరి సుధాకరు తాటిపరితీ ఎంగమ్మ నా భర్త తర్వాతగా మీటింగులల్లో తిరగతా తిరగతా ఆయనకి చనిపోయిండు అన్నం నీళ్ళు లేకుండా పెట్టేసి ఆయన మరణానికి గురైండు నేను హాస్పిటల్ తీసుకుపోయేళ్ళకి మధ్యలో చనిపోయిండు మాకు కాకర్ల మా పిశ్రింటు వెంకటేశ్వర్లు మాకు నరేంద్ర నరేంద్ర నాయుడు మరి మాలి మా అశోకో మా పెభాక్రి మా మరిది మా పిల్లల్ని మా అమ్మలా ఆశీర్వదిచ్చి మా లూసు తీసుకుపోయింది కాకర్లు సురేష్ దగ్గరికి ఆయన వచ్చి మాకు సహాయం చేసిండు సాబెత్తు కొనటానికి యాభై వేలు ఇచ్చిండు కరమంత్రానికి ముప్పై వేలు ఇచ్చిండు అంతకుముందు నా కొడుకు చచ్చిపోయినప్పుడు కూడా వచ్చి ఇద్దరు చిన్న బిడ్డల్ని చూసి పదివేలు సహాయం ఇచ్చిండు మా కోడలకి కూడా బీపీ నాకు బీపీ శుక్ర రెండు ఆపరేషన్లు అయినాయి అక్కడ బతికే పరిస్థితి లేక కూతురు దగ్గరికి వచ్చి ఒక రెండు నెలల నుంచి ఇక్కడే ఉండం మళ్ళీ మా ఊరు పోతా నాకు ఇల్లు వాకిలి కూడా సదరంగా లేదు ఈయన తెలుగుదేశం వస్తే ఇల్లు కట్టుకోవాలని కొద్దిగా సిమెంట్ రాళ్ళతో కట్టిండు రేకులేసి మేము ఆ సహాయం కోసము వాళ్ళ కోసం ఎదురు చూస్తా తెలుగుదేశం గెలిస్తే ఇల్లు వాకిలు కట్టుకోవాలని ఆయన అంతా పిచ్చిలో ఉన్నాడు తర్వాత ఆయన చనిపోయినాక మేము రోడ్డుకు పడ్డట్టు మా పరిస్థితులు అట్టదల్లారిపోయింది అందుకని చెప్పి భువనేశ్వరం గారు కాకర్ల సురేష్ మా ప్రెసిడెంట్లు మా ఊరి నాయకులు మా గ్రామస్తులు అందరూ కూడా మమ్మల్ని అంగీకరించి మమ్మల్ని సాయం కోరుకోమని మమ్మల్ని ఆదుకున్న వాళ్ళు మీకు ధన్యవాదాలు